అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వారాహి నవరాత్రుల్లో భాగంగా పీలేరు కుమారస్వామి ఇంట్లో పానకాన్ని తాగుతూ ఆశ్చర్యపరిచిన వారాహి విగ్రహం. పాలు తాగే దృశ్యాన్ని చూసేందుకు ఎగబడిన స్థానికులు. రెండో శనివారం నిబంధనలకు విరుద్ధంగా పాఠశాల నడుపుతున్న యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఏబీవీపీ ఆధ్వర్యంలో పాఠశాల ఎదుట నిరసన చేపట్టిన అఖిల భారత విద్యార్థి పరిషత్ నాయకులు. తక్కువ ధరలకే నాణ్యమైన బియ్యము, కందిపప్పు అందించే కౌంటర్ను ప్రారంభించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరిన ఎమ్మెల్యే. అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆలయ అభివృద్ధికి సహకరిస్తామని హామీ ఇచ్చి దేవుడు మన్యాల భూములను పరిరక్షిస్తామని వెల్లడి.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లె పట్టణం స్థానిక నక్కలదిన్ని సురభి కాలనీ వద్ద రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల రూపాయల వ్యయంతో మురికినీటి కాలువ నిర్మాణం కోసం శనివారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా భూమి పూజ చేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఆర్ఎన్బి పరిధిలో ఉన్న నిధులతో చేపట్టడం జరుగుతుందని పిలిపించి మాట్లాడి చర్యలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నేతలు J V Ramana, Rayachoti Sasikumar, J C B Venu, J C B Madhusudan Reddy, Mestri Srinivasulu, Nakkala Dinne Seenu Naik, Ravinayak, R W S A E Chandana, Chippili Gurunath, Shami, బ్రాహ్మణ సంఘం మంజునాథ్, పెంచిపాడు స్వామి, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
సురభి కాలనీ బెంగళూరు రోడ్కి పక్కనున్న ఆవరణలో మా అక్క పంకజక్క గారు మా చెప్పడం, అక్క నాకు కాల్ చేసి చెప్పడం, ఇక్కడ కాలువ లేదు జహా తప్పకుండా నువ్వు కాలువ వేయించాలంటే, ఇంకా అక్క మాట నేను ఎప్పుడు జవదాటలేను. అందుకోసం ఆ రోజు అక్క చెప్తేనే రోడ్డు కూడా అయ్యి వచ్చాము. లోపల కాలనీ ఇంకో కాలువ కూడా ఇచ్చాము. ఈ పక్క కాలువ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. కాకపోతే వాస్తవం ఇది ఆర్ఎండ్బికి సంబంధించిన కాలువ. సంబంధిత శాఖ వారికి ఈరోజు మాట్లాడి పూర్తిగా పైనుంచి లాస్ట్ వరకు ఈ మొత్తం కాలువ ఆర్అండ్బి పరిధిలోనే చేపించడానికి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి తక్షణం అమలు చేస్తాం.
అయ్యప్ప స్వామి ఆలయ తాత్కాలిక కమిటీ ఆహ్వానం మేరకు శనివారం నిర్వహించిన ప్రత్యేక పూజలలో మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. అనంతరం ఆలయ అర్చకులు దుశ్శాలువతో ఎమ్మెల్యేని సత్కరించారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ త్వరలో నూతన కమిటీ నియమిస్తామని అన్నారు. ఆలయ ఆవరణలో మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు తన వంతు యాభై వేల మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. ప్రజలు, ఆలయ కమిటీలు, మహిళలు మొక్కలు నాటే కార్యక్రమానికి సహకారం అందించాలని కోరారు. అభివృద్ధి చేస్తామని మదనపల్లి అయ్యప్ప స్వామి ఆలయ కమిటీని త్వరలో ప్రకటించి ఆలయ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పూజారి Karthik Dikshit, Visweswara Swamy, J C B Venu, Sasikumar, J V Ramana, Germany Raju, Masudan Reddy, endowment E O Ramana, T N S F Prabhakar, Anand Naidu, Hemanth, Siva Royal, Balakrishna Yadav, Nagaraju, Keshava తదితరులు పాల్గొన్నారు.
అయ్యప్ప స్వామి గుడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న భక్తాదులు, ఇక్కడ అర్చకులు, అదేవిధంగా ట్రస్ట్కి సంబంధించిన వాళ్ళు, ఇక్కడ సేవ చేసేవారు, మా రాజు ఉన్నారు, చాలా మంది ఉన్నారు అందరు ఇక్కడ. వాస్తవం చెప్పాలంటే అయ్యప్ప స్వామి గుడి దాదాపు మనము ఇంతకుముందు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు దీనికి పూర్తిగా అభివృద్ధి దిశలో తీసుకొచ్చాం. ఇప్పుడు కూడా తప్పకుండా దీనికి అభివృద్ధి దిశలో తీసుకొస్తూ పూర్తిగా పట్టణానికి అయ్యప్ప స్వామి భక్తులందరికీ సహాయపడేటట్టుగా అందరికీ ఇక్కడ వచ్చి పూజలు భక్తితో కూడిన వాళ్ళ పూజలన్నీ చేసుకుంటూ, ఇదే కాకుండా పోతుబోల్లో దాదాపు ఆరున్నర ఎకర భూమి ఉండింది. యాభై ఐదు సంవత్సరాల నుంచి వేరే వాళ్ళ చేతుల్లో ఉండింది. ఈరోజు ఆ ఆరు ఎకరాలు భూమి వాపస్ మేము రెవెన్యూ సర్వే ద్వారా, అదేవిధంగా పోలీస్ శాఖ ద్వారా పొజిషన్ తీసుకోవడం జరిగింది. మదనపల్లి కాన్స్టిట్యున్సీలో ఎక్కడెక్కడ ఎండోమెంట్ భూములు ఉన్నాయో అన్ని భూములకు అభివృద్ధి దిశలో తీసుకువస్తాము. ఏ ఒక్కరి కోసం ఇచ్చేది ఉండదు. ఏదో నాకు సంబంధించిన వాళ్ళు, నా బంధువులు, వీళ్ళకు వాళ్ళు ఎవరికైనా కానీ భూమి ఇచ్చేది ఉండదు. గుడి భూమి, ఆంజనేయ స్వామి టెంపుల్ భూమి కూడా కాపాడుతూ అది పట్టణంలో ఒక మంచి షాపింగ్ కాంప్లెక్స్ వస్తుంది. అక్కడ దాదాపు ఇరవై ఐదు లక్షలు అక్కడ బాడీలు వచ్చే సందర్భాలు ఉన్నాయి. ఒక మాల్ లాగా కట్టించి రేపు మన హిందూ శ్మశాన వాటికకు, పేద పిల్లలకు, పిల్లల చదువుల కోసం, పిల్లల పెళ్ళిళ్ళ కోసం పూర్తిగా ఉపయోగిస్తూ పూర్తిగా మదనపల్లి పట్టణ అభివృద్ధికి ఐక్యతకు చాటుకుంటూ తప్పకుండా మన
తక్కువ ధరలకే నాణ్యమైన బియ్యము, కందిపప్పు అందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా షాపింగ్ మాల్స్, రిటైల్ సెంటర్స్ ను ప్రజా ప్రతినిధులు ప్రారంభిస్తున్నారు. నేడు మదనపల్లె పట్టణంలో స్థానిక ఇండస్ట్రియల్ ఎస్టేట్ వద్ద తక్కువ ధరలకే నాణ్యమైన బియ్యం అందించే కేంద్రాన్ని స్థానిక శాసనసభ్యులు షాజహాన్ బాషా ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాయితీ మీద కందిపప్పు, బియ్యం అందించేందుకు మదనపల్లి పట్టణం అప్పారావు వీధిలోని Radhakrishna traders, Rajesh traders, Vishnu traders, Navya general stores, Balaji trading company, Sri Lakshmi Narasimha general stores, దేవాలయం వీధి, డీమార్ట్ ఇండస్ట్రియల్ ఎస్టేట్, సిటిఎం రోడ్లోని విశాల్ మెగా మార్ట్, మల్లికార్జున్ సర్కిల్లోని రిలయన్స్ స్టోర్స్, ఎస్బీఐ కాలనీలోని రిలయన్స్ స్టోర్, బస్నికొండలోని రిలయన్స్లో రాయితీపై బియ్యం, కందిపప్పు విక్రయిస్తారని, ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని అన్నారు. బహిరంగ మార్కెట్లో ఫైన్ రకం బియ్యం కిలో యాభై ఐదు పాయింట్ ఎనభై ఐదు రూపాయలు ఉండగా రాయితీపై నలభై తొమ్మిది రూపాయలకు, రా రైస్ నలభై ఎనిమిది రూపాయలకు ఇవ్వనట్లు, దేశవాళీ కందిపప్పు మార్కెట్లో కిలో నూట ఎనభై ఒకటి రూపాయలు ఉండగా రాయితీపై నూట అరవై రూపాయలకు విక్రయిస్తున్నారని, ఆధార్ కార్డుపై ప్రతి మనిషికి కిలో కందిపప్పు, ఐదు కిలోల బియ్యం చొప్పున మదనపల్లె పట్టణ గ్రామీణ ప్రజలందరూ ఉపయోగించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో D T Siraj, rice millers Kishore, Sivarayachoti Sasikumar, J V Ramana, Penchipadu Swamy, Sangam Hari, Shamsheer, Raghupathi Naidu, J C B Venu, Makham Ashok Kumar, revenue సిబ్బంది పాల్గొన్నారు.
ఆర్థికంగా అధోగతి పాలైపోయింది. రాష్ట్రానికి ఎవరు కాపాడే వాళ్ళు లేరు. ఇంకా మన రాష్ట్రానికి మనమే చక్కదిద్దుకోవాలని చెప్పి ఒక నినాదంతో ముందుకు నడుస్తూ ప్రతిరోజు నిత్యం ప్రతి మనిషి తెల్లవారు లేస్తే తన ఇంట్లో ఏ ఒక్క వంట చేయాలంటే బియ్యం అవసరం ఉంది. ఆ బియ్యం ఈరోజు యాభై ఆరు రూపాయలు ఉండే బియ్యము నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు. అదే యాభై మూడు రూపాయలు ఉండేది నలభై ఎనిమిది రూపాయలకి ఇస్తున్నారు. ఒక కిలో పైన దాదాపు ఫస్ట్ క్వాలిటీ ఉండే దాంట్లో ఆరు రూపాయలు, సెకండ్ క్వాలిటీ ఉన్న ఐదు రూపాయలు తగ్గించి ఉన్న మిల్లర్స్తో అందరితో మాట్లాడి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం చేపట్టి రాష్ట్ర ప్రజలకు ఇంకా దగ్గర కావడానికి ఇంత పెద్ద కార్యక్రమం చేశారంటే అభినందనీయం. అదే కాకుండా మన పైన చాలా పెద్ద బాధ్యత ఉంది. ఈరోజు ఒక అదే యాభై కేజీలు కొనాలంటే ఆరు రూపాయలు చొప్పున నాలుగు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు మీకు తగ్గు తగ్గుతూ ఉంది. ఇది అంతా ప్రజా శ్రేయస్సు కోసం ప్రజల ప్రభుత్వం ఇంకా దగ్గర కావడానికి ఈ కార్యక్రమం చేస్తున్నారు. ప్రజలు దీన్ని స్వీకరిస్తూ తమ జీవితాల్లో వెలుగు నింపుకోవాలని చెప్పి అన్ని విధాలుగా సంతోషంగా ఉండాలని.
మదనపల్లి నియోజకవర్గ పరిధిలోని సచివాలయంలో పనిచేయుచున్న డిజిటల్ అసిస్టెంట్ ఉద్యోగులు మదనపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు షాజహాన్ బాషా నేడు మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది.
ఇందులో భాగంగా డిజిటల్ అసిస్టెంట్లు తమ సమస్యలను ఎమ్మెల్యేకు విన్నవించుకున్నారు. ముఖ్యంగా టెక్నికల్ క్వాలిఫికేషన్ కలిగినటువంటి డిజిటల్ అసిస్టెంట్లను వివిధ ప్రభుత్వ శాఖలలో జూనియర్ అసిస్టెంట్లుగా నియమించాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగిందని మదనపల్లి, రామసముద్రం, నిమ్మనపల్లి మండలాల డిజిటల్ అసిస్టెంట్స్ కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు డిజిటల్ అసిస్టెంట్స్ పాల్గొన్నారు.
ప్యారలల్గా వర్క్ అవుతున్నాయి మేము అంతా ఎంటెక్ పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నాం సార్. అందుకని ప్రభుత్వ శాఖల్లోకి మమ్మల్ని జూనియర్ అసిస్టెంట్గా తీసుకోమని రిక్వెస్ట్ చేసుకొని మా తరపున మీకు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము సార్.
అసలు సచివాలయాల్లో సర్వీసెస్ జరగడం లేదు.
దయచేసి
నేను నిన్న
నమస్తే. ఈరోజు మదనపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గారైన గౌరవనీయులు ఎం షాజహాన్ బాషా సార్ గారిని మర్యాదపూర్వకంగా కలవడానికి ఇక్కడ వచ్చేసి ఉన్నాము. మేము మ రాష్ట్రము డిజిటల్ అసిస్టెంట్స్ యొక్క సమస్యలు రాష్ట్రం అంతా నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేల సార్ గారిని కలిసి మా సమస్యలు విన్నవించుకుంటున్నాము. ఇదే పద్ధతిలో మేము మదనపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే సార్ని గారు కలిసి మా యొక్క ఎన్ని సమస్యలు ఉన్నాయో, మేము ఇబ్బందులు పడుతున్నవి సార్ గారికి మర్యాదపూర్వకంగా తెలియజేశాము. రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము. సారు చాలా బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకొని మా సమస్యలకి సానుకూలంగా స్పందించి మీ తరపున మేము నిలబడతాము అని మాకు ధైర్యం ఇవ్వడం జరిగింది. అందుకని ఇక్కడ విచ్చేస్తున్నాము.
మదనపల్లె పట్టణం ఎంజీఆర్ పాఠశాలలో పదవ తరగతి పాస్ అయిన విద్యార్థిని స్మైలీ శ్రీకాకుళం ట్రిపుల్ ఐటీకి ఎంపికైనట్లు పాఠశాల యాజమాన్యం తెలిపారు. శనివారం పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో స్మైలీ తల్లిదండ్రులు చార్లీ బాబు, చైతన్యలతో పాటు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
Twenty seventh Srikakulam district, July twenty seven Srikakulam డిస్ట్రిక్ట్లో అటెండ్ అవుతుంది.
Twenty seven. ఈ నెల twenty seven.
Future I want to become civil.
Yeah, civil servant, I A S. Uh, means I want to become. First of all, let me thank uh, um, Smiley for uh, securing a seat in her first uh, attempt itself in I I T Srikakulam, which she will be attending on twenty-seventh July. And I thank my sister, my
Madanapalle కొత్త బైపాస్ రోడ్ నిర్మాణ పనుల్లో ఆనపగట్టుకు వెళ్లే రహదారికి అడ్డంగా నిర్మాణ పనులు చేపడుతూ ఉండడంతో స్థానికులు శనివారం నిరసన చేపట్టారు.
విషయం తెలుసుకున్న స్థానిక శాసనసభ్యులు షాజహాన్ బాషా సంఘటన స్థలానికి చేరుకొని స్థానికులతో చర్చించి సమస్య పరిష్కరించేందుకు నేషనల్ హైవే అధికారులతో మాట్లాడుతానని హామీ ఇవ్వడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డాన్స్ రెడ్డప్ప, మల్లికార్జున్ నాయుడు, షంషేర్, రఘుపతి నాయుడు, సహదేవ నాయుడు, టిఎన్ఎస్ఎఫ్ ప్రభాకర్, ఎర్రబల్లి వెంకన్నరెడ్డి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పై భాగం కూడా ఇండ్లు ఉన్నాయి. వాళ్ళ అభ్యర్థన మేరకు దాన్ని కూడా ఖచ్చితంగా స్పందించాల్సిందే. మధ్యలో చంద్ర కాలనీ కూడా ఒక ఓపెనింగ్ ఇచ్చారు. ఇంకా ఆ పక్క కూడా ఒకటి గురుకుల పాఠశాల కూడా ఒకటి ఇచ్చారు. తప్పకుండా దాన్ని పరిగణలో పెట్టుకుని నేను సంబంధిత డి గారికి పిలిపించి హైవేస్ డి గారు మాట్లాడి తప్పకుండా పరిష్కారం చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో ప్రయారిటీ ఇస్తాం. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన వల్ల కానీ అది వ్యతిరేకంగా వెళ్ళే పరిస్థితి ఉండదు.
చూస్తాం, దానికి ఫీజిబిలిటీగా అందరికీ సౌకర్యంగా ఎట్లా చేయాలో చూసి తప్పకుండా సహకరిస్తాం.
నేడు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మదనపల్లె శాఖ ఆధ్వర్యంలో రెండవ శనివారం ప్రభుత్వ సెలవు దినం ఉన్నప్పటికీ నిబంధనలను అతిక్రమించి తరగతులు నడుపుతున్న Sri Chaitanya Vivekananda high school, Vivekananda municipal school, N L F school, Sri Chaitanya children's academy పాఠశాలలో తరగతులను అడ్డుకోవడం జరిగింది.
ఈ సందర్భంగా రాష్ట్ర పాఠశాలల కన్వీనర్ సాయి హితేష్ మాట్లాడుతూ ప్రభుత్వ సెలవు దినాలలో ప్రభుత్వ పాఠశాలలో ఎక్సెట్రా తరగతుల పేరుతో తరగతులు నిర్వహిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని, నిబంధనలు లేనటువంటి పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా సమయపాలన లేకుండా చేసి ఎక్స్ట్రా క్లాసెస్ పేరున పాఠశాలలు నడుపుతూ పిల్లల్ని ఒత్తిడికి గురి చేస్తున్నటువంటి పాఠశాలలపై వెంటనే చర్యలు తీసుకోవాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మదనపల్లి శాఖ డిమాండ్ చేస్తుంది. ఈ కార్యక్రమంలో నగర కార్యదర్శి రాజు, నగర ఉపాధ్యక్షులు రెడ్డిమణి, నగర సహకార అభి, పద్దు, శ్రీశాంత్, గౌతమ్, సాయిరెడ్డి, చక్రపాను తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
పీలేరు పట్టణంలో అద్భుతం చోటు చేసుకుంది. వారాహి నవరాత్రులు జరుగుతున్న సందర్భంగా పీలేరు పట్టణంలో శివాలయం అర్చకులు కుమారస్వామి ఇంట్లో వారాహి అమ్మవారి విగ్రహం పానకం తాగుతూ అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిన ఘటన చోటు చేసుకుంది.
వారాహిదేవి నవరాత్రుల్లో భాగంగా కుమారస్వామి వారి ఇంట్లో కుమారస్వామి సతీమణి లక్ష్మీ అమ్మవారిని మేలుకొలుపు కోసం గత ఎనిమిది రోజులుగా పూజలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో నేడు నైవేద్య సమయంలో స్పూన్తో పానకాన్ని వారాహి విగ్రహం ముందు ఉంచగా ఒక్కసారిగా పానకాన్ని తాగిన అమ్మవారు అది గమనించిన పూజారి తమ శివుని పూజల వల్లనే తమకు మంచి జరిగిందని, అలాగే పీలేరు పట్టణంలో వారి ఇంట్లో ఈ విధంగా జరగడం చాలా సంతోషదాయకమని, ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని కోరుకుంటున్నట్లు తెలియజేశారు. వారాహి అమ్మవారి నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి ఘనంగా పూజలు నిర్వహించారు. విషయం పలువురికి తెలియడంతో వారాహి అమ్మవారు పానకం తాగే చిత్రాన్ని తిలకించేందుకు భక్తులు, మహిళలు ఎగబడ్డారు.
శ్రద్ధగా పూజిస్తారు. ఎవరైతే శివుణ్ణి పార్వతాదేవిని భక్తి శ్రద్ధలతో ముత్తైదులు అంటారు, వారికి వస్త్రదానం. ఎందుకంటే దానాలు వస్త్రదానం ఇచ్చి వారి అనుగ్రహం పొందితే అమ్మవారి అనుగ్రహం ఉంటుంది అని బ్రాహ్మణుల యొక్క పిలిపించి వారికి పాద ప్రక్షాళన అంటే కాళ్ళు కడిగి పసుపు కుంకుమ పెట్టి చీర జాకెటు అదేవిధంగా గాజులు వస్త్రాలు అన్నీ ఇచ్చి పుష్పాలు ఇచ్చి వారికి భోజనాలు ఏర్పాటు చేస్తే ఆ యొక్క అమ్మవారు అనుగ్రహం ఉంటుంది. లోకా సమస్త సుఖినో భవంతు. ఆ అమ్మవారిని ఎవరైతే నిత్యం ఆరాధన చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తుంది అమ్మవారు. కాబట్టి అందుకే శక్తిమాత యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వస్వరూపీ సర్వేషి సర్వశక్తి సమన్వయతి భయేభ్యస్త్రాహినో దేవి వారాహీదేవి నమోస్తుతే. వారాహి దేవిని ఎవరైతే ధ్యానం చేస్తారో వారికి అష్టైశ్వర్యం సిద్ధిస్తుంది అమ్మవారు. లోకా సమస్త సుఖినో భవంతు. ఎక్కడో ఉన్న దేవాలయానికి పోయి నమస్కారం చేసేదానికన్నా మన సొంత గ్రామంలో ఈ యొక్క అమ్మవారు అనుగ్రహం ఉంది అంటే ప్రతి ఒక్కరి అనుగ్రహం. ఎందుకంటే మనం ఎక్కడో ఉన్న దానిని పోయి చూడలేం. కాబట్టి అమ్మవారు మనకు అనుగ్రహం ఇచ్చిందంటే అందరూ క్షేమం కరి అంటే అందరూ క్షేమంగా ఉండాలి, దానిలో మనం కూడా ఉండాలి అని మంచి సంకల్పంతో.
అనుక్షణం ప్రజల పక్షం N nine five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.